ఇవి నేను కలెక్ట్ చేసిన కొన్ని పంటలు, దీంతో పాటు మరో రెండు మూడు రకాల పంటలు కూడా వేస్తారు.
మీకు? జావేద్ భాయ్ थोड़ा थोड़ा.
మన దగ్గరలో ఉన్న మూడు జిల్లాలు అవునండి.
మరి అసలు మాట ఇవ్వలేడు.
బుగ్గలు బుగ్గలు రెండు.
రైతులకు సంబంధించి ఒక రెండు మూడు అంశాలు మీరు ప్రత్యక్షంగా చూస్తే మీరు గట్టిగా చెప్పగలరు ఉద్దేశంతో ఇక్కడ పిలిచాను సార్.
సార్ మనం మన ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానంలో ఇరవై నాలుగు ఎకరాలు మొత్తం మిషన్ ట్రాన్స్ప్లాంటింగ్తో చేసినాం సార్. ఈ ఖరీఫ్గా జగిత్యాల మషూరి అని two double four two three and మూడు సన్న రకాలు మొత్తం ట్వంటీ ఫోర్ ఎకర్స్లో మనం ఇది కంప్లీట్గా మిషన్తోనే ట్రాన్స్ప్లాంటింగ్ చేయడం జరిగింది సార్. ఈ మిషన్తో ట్రాన్స్ప్లాంటింగ్ చేయడంలో ఉన్న అడ్వాంటేజెస్ ఏంటంటే సార్, ఒక నారుమడి మనం నారుమడి పెంచుకో విషయానికి వచ్చినట్లయితే ప్లాంటింగ్లో ప్లాంటర్ని కనుక ఎంగేజ్ చేసుకున్నట్లయితే వన్ డేలో ఒక ఐదు నుంచి ఆరు మంది అసిస్టెంట్లు ఆ నారు మోయనీకి, అదేవిధంగా పెట్టెలు ట్రేస్ పెట్టనీకి ఒక ఫైవ్ మెంబర్స్ ఉంటే పొద్దుటి నుంచి సాయంత్రం దాకా ఒక ఫైవ్ ఎకర్స్ ఉన్న రైతు వన్ డేలో కంప్లీట్గా ఆయన మొత్తం ట్రాన్స్ప్లాంటింగ్ చేసుకోవచ్చు సార్. కాబట్టి దీని ద్వారా మనకు బాగా సీజన్లో లేబర్ ఛార్జెస్ ట్రాన్స్ప్లాంటింగ్ కావాలంటే దాదాపు నాలుగు వందలు ఐదు వందలు ఇవ్వండి ఒక లేబర్ అవి ఇచ్చినా కూడా దొరికే machine transplanting ఒకటి దొరికే ప్రసక్తి కూడా లేదు మనకు.
ఒకటి మిషన్ ట్రాన్స్ప్లాంటింగ్, ఒకటి machine transplanting. Next next
నాలుగు వందలు ఐదు వందలు pay చేసి.
next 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 next
Nitrogen అనేది యాజ్ పర్ the recommendation ఎకరానికి టూ బ్యాగ్స్ అంటే వంద కిలోలు వేయాలి సార్. ఈ గ్రీన్ మాన్యూర్ యాక్చువల్గా మన సాయిల్స్లలో మొత్తం టెస్ట్
కూడా వేసిన అన్ని కూడా కొట్టుకపోతాయి సార్, ఫర్టిలైజర్స్ కిందికి పోతాయి, పక్కలకు పోతాయి.
ఈ
ఇన్ స్పైట్ ఆఫ్ that, అంటే హెవీ రెయిన్స్ ఉన్నప్పటికీ, న్యూట్రియంట్స్ అన్ని కొట్టుకపోయినప్పటికీ కూడా one and half bag urea తగ్గిస్తే కూడా క్రాప్ ఈ స్టేజ్లో ఉంది సార్. మేము ఏది కూడా ఇప్పుడు మేము మేము ఎక్కువ వేయాలంటే నా జేబులోకి వెళ్ళి పెట్టేయాలి, నేను
మీ దగ్గర దోమపోటు ఏమన్నా
పెట్టుకోవచ్చు, అలా ప్రాబ్లమే లేదు. మేము ఇరవై మూడు ఎకరాలు పెట్టినాం మేము గవర్నమెంట్లో. నెంబర్ వన్. నెంబర్ టూ, మీరు వన్ మీరు వేస్తున్నటువంటి యూరియాలో సగానికి సగం తగ్గించుకోవచ్చు మీరు పచ్చి రొట్టె ఎరువులు వేస్తే, అయినా కూడా క్రాప్ ఏ మాత్రం ప్రాబ్లం ఉండదు. ఈ రెండు పాయింట్స్ మీకు ఇక్కడ చూపెట్టాను. నెక్స్ట్
what ఈ ఈ స్పేసింగ్ విషయం
ఇదంతా మిషన్ చూసుకుంటారు sir.
thirty into fifteen sir, line to line ముప్పై సార్.
దీనివల్ల ఇప్పుడు ఇప్పుడు మన జనరల్గా మనకు ఇలా ఎందుకు వేసిండ్రో కూడా చెప్పండి,
మీరు అన్నట్టు దోమ పాయింట్ that is Om Prakash Om Prakash ఒక ప్లాంట్
గట్టిగా చెప్పు. ఈ గ్యాప్ ఎందుకు ఇచ్చింది?
ఆ దోమ ఎక్కడైనా మనకు దుబ్బులు మొదట్లో ఉంటుంది సార్ ఇక్కడ. కాబట్టి ఆ లోపలికి వెళ్ళి గమనిస్తేనే మనకు తెలుస్తుంది. ఒకసారి దాని ఉధృతి ఎప్పుడు కూడా గట్ల పంట ఏమి ఉండదు మనకు, ఎప్పుడు కూడా మనకు ప్రధాన పొలం మధ్యలో ఉంటుంది. మనం గట్ల నుండి వెళ్ళినప్పుడు అది మనం గమనించలేము. కాబట్టి పంట అనేది యాభై నుంచి అరవై రోజులు దాటిన తర్వాత ఒకసారి పొలంలోనికి వెళ్ళి గమనించి మనం కింద గమనించినట్లయితే తొలి దశలో ఒక ఐదు నుండి పది పురుగులున్నప్పుడు సమర్థవంతంగా దోమను తగ్గించుకోవచ్చు. ఇంత ఇంకో ఈ సందర్భంగా మీకు చెప్పేది ఏంటంటే, రైతులు ఏంటంటే చాలా మందికి దోమకి ఏ మందు కొట్టాలని సరిగా తెలియదు. ఎప్పుడైనా కూడా షాప్ దగ్గరికి వెళ్తున్నారు. అప్పుడు ఏంటంటే ఏం జరుగుతుందంటే రైతులకు వాళ్ళు తెలియకుండా ఇవన్నీ అంటే మనకు ఆర్గానిక్ మందులు దోమకు సరిపోయే మందు ఉండదు. కానీ దీని రేటు తీసుకున్నట్లయితే వెయ్యి రూపాయలు పదిహేను వందల రూపాయలు ఉంటుంది. ఇది కొట్టడం వల్ల దోమ అనేది తగ్గదు. కానీ ఇది కొట్టి ఒక రెండు సార్లు ఇది కొట్టింది అనుకోండి, మూడోసారి మనం మంచి మందు కొట్టినా కూడా ఉపయోగకరంగా ఉండదు. కాబట్టి ఆ విధంగా పెట్టుబడి అనేది ఎక్కువగా పెట్టడం వల్ల రైతు అనేది నష్టపోయి దోమ తగ్గుతుంది అనే స్థితికి వస్తున్నట్టు.
దోమపోటుకి ఏం మందు మీరు
కూడా మాకు రోగాలతోటి కానీ తెగుళ్ళతోటి కానీ పొలం చెడిపోయిన సందర్భం ఒక్క మండలో కూడా ఉండదు మీకు. అంటే ఏం చేసింటే మేము మేము కూడా బాగా కొట్టాలంటే నా జేబులోకి వెళ్ళి కనుక సిఫారసు మందులను సరైన పద్ధతిలో కొడితే మీరు కూడా పెట్టుకోవచ్చు అని ఒకటి
ఉచితంగా కానీ ఇచ్చినట్లయితే ఆ గ్రామంలో ఉన్న పన్నెండు వందల ఎకరాల్లో ఒక ఐదారు యంత్రాలు ఉన్నా కానీ సార్, ఒక పర్ డేకి ఏ అది ఎనిమిది వరుసలు అయితే మాత్రం మనకి ఎనిమిది గంటల లోపల పూర్తవుతుంది సార్. ఎనిమిది ఎకరాలు కవర్ అవుతుంది సార్. అట్లా ఐదు వందల నుండి ఆరు వందలు చేయాలంటే ఒక రెండు నుండి మూడు యంత్రాలు ఉండాలి
గంటకే గంటకి ఎకరం.
ఒక పాలసీ సార్ చూసుకుంటారు.
సార్.
అంటే ప్రభుత్వం చేసింది కూడా రైతులకు తెలవాలి కదా సార్.
అది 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 గమనించాలి. అవును,
ప్రభుత్వ పరంగా కూడా మనకు ప్రతి ఆర్ఏఆర్ఎస్ ఒక నాలుగు మిషన్లు కొనిచ్చింది సార్ మనకు పద్నాలుగు లక్షలు చొప్పున. మన దగ్గర నాలుగు ఉన్నాయి, వరంగల్లో నాలుగు ఉన్నాయి, పాలెంలో నాలుగు ఉన్నాయి. మనం ఏం చేస్తున్నాం, కేవలం రెండు
వాళ్ళు ఇబ్బందులు పడుతున్నప్పుడు సమయంలో సార్ మనం నేరుగా వారికి అవకాశం ఉంది సార్. ఈ రెండు విధానాల్లో రైతులు సాగు చేస్తున్నారు ఎస్ సార్.
పొడివారిని తడివారా, తడివారిని పొడివారా?
అయితే దీంట్లోపల నేరుగా వెదజల్లే పద్ధతి లోపల చాలా బాగుంది సార్. దానివల్ల ఏమంటే
అయితే అందుకని మీకు ఒకటి సార్, నేను సార్ నేను ఎవరో నాకు తెలియదు సార్ యాక్చువల్గా. నేను
ప్లాంటింగ్ చేసుకున్నా కానీ తర్వాత సకాలంలో నీళ్ళు వచ్చినాక కాలువలోకి నీళ్ళు వచ్చాక
ఇది ఆ రకంగా చేసి మన దగ్గర వేసినాం.
దీని తర్వాత వేసాను
కాదు ఇప్పుడు
అక్కడ.
ఇది నాన పోసుడు అట్లే కదా, అదే పద్ధతి కదా. మొలక నాన పోసుడు వెనకటి లెక్కనే కదా.
అంతే అంతే అంతే.
ఇక నాకు అర్థమైంది, ఇక నాకు అర్థమైంది, నేనే బ్రీఫ్ చేస్తాను.
లాస్ట్ కండిషన్లో ఆప్షన్ వచ్చి మూడు రోజులు ఇట్లా నిండా ఉన్నది సార్. నీళ్ళు ఎటు తీసే పరిస్థితి లేకుండా.
కానీ బాగానే వచ్చింది మరి.
అంటారు.
ఫంగస్
అంటే మామూలుగా మీరు సీడ్ చేసినప్పుడు విత్తనాలు చాలా వరకు మందులు
మీరు పాజిటివ్గానే తీసుకోలేదు. ఈ క్రాప్ అయితే కంట్రోల్ లేదు, దెబ్బ దెబ్బ తింటుంది.
ఎట్లా దెబ్బతింటుంది లేకపోతే ఎట్లా ఎట్లాంటి వేయాలి అనేది మేనేజ్మెంట్లో ఇది చేస్తున్నాం సార్. యాక్చువల్గా మనం మనం ఈ ఎక్స్పెరిమెంట్ వల్ల మనకు తెలిసింది ఏంటంటే
సంబంధించిన ఒక పరిశోధన స్థానం మన దగ్గర ఉంది సార్.
కాదు, రెండు ఒక ఫ్రేమ్లో వస్తలే.
దాంతోపాటు ఆల్ఆర్ఎస్ వస్తుంది సార్ మన దగ్గర. Is the breeder in
సార్
ఆవల ఆవల
అయితే మనకి ఎంఎస్పి ఫార్మర్స్కి ఏంటంటే problem market price supporting price లేదు. అయితే మనకు ఫార్మర్స్ వెరైటీస్ అడుగుతు విత్తనోత్పత్తి చేపట్టి ఇవ్వచ్చు సార్.
ఇక్కడ నేను ఈ ఈ ఎగ్జిబిషన్ పెట్టడం ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వం ఈసారి అనేక రకాల పంటలు ఉత్తర తెలంగాణలో వేసుకునే అవకాశం ఉంది. ఉదాహరణకు బ్రహ్మ బ్రహ్మాండమైన కాపు క్రాప్ ఉంది మనకు. పరంగా కూడా మీకు ప్రాబ్లం ఉండదు సార్.
వరకు వేసుకోవచ్చు సార్.
మీకు
ఇది మనకు హండ్రెడ్ వన్ ట్వంటీ.
ఇక్కడ తీసుకోండి.
ఉత్తర తెలంగాణలో ముప్పై ఐదు వేల ఎకరాలలో నువ్వులు సాగు చేస్తున్నారు సార్. ఈ వెరైటీ ఐదు నుండి ఆరు క్వింటాల వరకు వస్తుంది సార్ పసుపు తీసిన తర్వాత. మామూలుగా లోకల్ వెరైటీస్ అయితే ఫార్మర్స్ పసుపు తీసిన పసుపు అడుగు సార్.
పసుపు తీసి అంటే పసుపు లోపల
లోకల్
చేసుకుంటే ఇది కొంచెం మంచి హైట్ వస్తుంది సార్. మామూలుగా అన్ని ఈ ఫాడర్స్ వింటర్లో మనకు డార్మెన్సీ ఉంటుంది ఫాడర్స్.
ఫాడర్
సో ఈ వింటర్లో డార్మెన్సీ దీన్ని బాజ్రా సజ్జా నేపియర్ అంటారు.
తెలుగులో ఏమంటారు?
సజ్జా నేపియర్, సజ్జా హైబ్రిడ్.
మనకు మంది ఎఫెక్ట్ అయినమాట వాస్తవం ఒకటే. ఆ సందర్భంలో వాళ్ళకు ఈ ఆక్సిజన్ అండ్ డిప్రెషన్ ఉండడం వల్ల బాగా బ్రెత్లెస్నెస్ వచ్చి కొంచెం క్రిటికల్ పరిస్థితిలో ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో నాకు కొంచెం చాలా సారు దాన్ని తీసుకొని వెంటనే ఇక్కడ ఉన్నటువంటి మా
Thank you.
రాజాయ సవ్యసాహినే నమో వజం వై శ్రవణాయ కుర్మహే సమే కామా.
అన్నా రామన్న వెనక
మీరే మీరే
Sir
sir మీ దగ్గరకు వెనక ఒక ఫోటో తీసుకున్నాను.
సార్
ఉత్తర తెలంగాణకే చాలా సంతోషం. ఉమారెడ్డి గారు ఈరోజు నన్ను ఆహ్వానించి పొలాస పరిశోధనా కేంద్రంలో ఏ రకాలుగా ఏ రకమైన వరి పంటలు పండిస్తూ ఉన్నాం, మంచి శాస్త్రీయమైన మెలకువలతోటి పండించడం వల్ల మంచి దిగుబడి కూడా వస్తూ ఉన్నది.
క్వాలిటీ వస్తుంది.
కంటిన్యూస్గా ఒకటే పంట వేస్తే కొంత ఇబ్బందులు ఏమవుతున్నాయి, ఏ రకంగా మనము లేబర్ షార్టేజ్ ఉన్నప్పుడు కానీ, కూలీలు తక్కువ ఉన్నప్పుడు కానీ, లేదా నీటి లభ్యత తక్కువ ఉన్నప్పుడు కూడా మనము వరిని పండించుకోవచ్చు అనే దాని మీద ఈరోజు మమ్మల్ని అందరికీ ఎన్నో విషయాలు తెలియజేసినందుకు ఉమారెడ్డి గారికి, వారి బృందం అందరికి కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ ప్రాంతంలో ఒకనాడు వరి పండించుడు కష్టం అనే ప్రాంతాలు చాలా ఉండింది. అంతా ఎస్ఆర్ఎస్పి, నాగార్జున సాగర్ ఉన్నా కానీ చాలా ప్రాంతాల్లో నీటి ఎద్దడిలో ఒక పక్క ఊర్లో ఐదు వందల ఎకరాల పొలం అయితే ఇంకో పక్క ఊర్లో యాభై ఎకరాలు కష్టమనే పరిస్థితి మన దగ్గర ఉండింది. అలాంటిది ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు ఎక్కడ చూసినా ఈ కాళేశ్వరం ప్రాజెక్టు కానీ వివిధ రకాలుగా మిషన్ కాకతీయ ద్వారా చెరువులు పునరుద్ధరణ ఇవన్నిటి ద్వారా నీటి లభ్యత పెంచడం వల్ల, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వడం వల్ల చాలామంది పొలాలు వేసుకుంటున్నారు. కానీ ఇదంతా కూడా కొంత ఖర్చుతో కూడుకున్న పని, ఎందుకంటే కరెంట్ అనేది కూడా వట్టిగా రాదు మనకు, వీటికి ఎంతో ఖర్చుతో కూడుకున్న పని. మరి అటువంటప్పుడు కొంత నీటిని పొదుపుగా వాడుకున్నప్పుడు ఒకవైపు మన పర్యావరణానికి మన భూగర్భ జలాలు దెబ్బతినకుండా చూసుకోవచ్చు. రెండవది ఆ ఇంధనం కూడా it's a national waste కావద్దు మనకు, జాతీయ సంపద అది మనది. కరెంట్ అనేది జాతీయ సంపద, ఏదో మన సొత్తు కాదు, పైసలు ఉన్నాయి కదా లేకపోతే ఫ్రీ అవుతుంది కదా అనేది కాదు, ఈ జాతీయ సంపద. దాన్ని కూడా మనం కొంత పొదుపు చేసుకోవచ్చని ఆలోచన చేసింది. రెండవది వ్యవసాయ కూలీలు రాను రాను తగ్గిపోతున్నారు, యాంత్రిక యుగం వస్తూ ఉన్నది. మరి ఈ సందర్భంలో మరి నాటు యంత్రాలు ఎట్లా వాడుకోవాలి, దానివల్ల వచ్చే లాభం కూలీ తక్కువనే కాకుండా దిగుబడి బాగా రావడం వీటి విషయంలో. అదేవిధంగా కొంత మధ్య మధ్యలో వాకింగ్ పాత్స్ అంటే రెండు మూడు మీటర్ల మధ్యలో నడిచిపోయే విధంగా వేసి కొంత ఎద్దడేస్తే రోగాలు నివారించుకోవచ్చుకునే దాని మీద కూడా ఇవాళ మాకు ఎన్నో విషయాలు తెలియజేశారు. దాని అందరికీ కూడా మరొక్కసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇవన్నీ చూసిన తర్వాత ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వానిగా గత కొన్ని సంవత్సరాలుగా ఇప్పుడు ప్రజల జీవితంలో ఉన్నాం.
అయిపోయింది, వస్తుంది.
ప్రజా జీవితంలో ఉంటూ మనది వ్యవసాయాధారిత ప్రాంతం, మన దగ్గర ఏం ఫ్యాక్టరీలు లేవు, ఏం లేవు.
అయిపోయింది, అయిపోయింది, వస్తుంది. అయిపోయింది, అయిపోయింది, వస్తుంది, వస్తుంది, వస్తుంది.
అయితే వ్యవసాయం లేదా కూలి, ఆ కూలి కూడా వ్యవసాయ ఆధారితం. ఇప్పుడిప్పుడే అరవై రైస్ మిల్లు వస్తుంటే అవి కూడా మళ్ళా ఈ వ్యవసాయానికి అనుబంధ పరిశ్రమలే.
వస్తుంది, వస్తుంది, అయిపోయింది, అయిపోయింది, వస్తుంది, అయిపోయింది,
ఒక డెబ్బై రైస్ మిల్లు వచ్చినాయి, ఆరేడు వేల మందికి ఉపాధి వచ్చింది.
అయిపోయింది, వస్తుంది.
మరి అటువంటి సందర్భంలో ఈ విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం మనకెంతనే ఉంది. చాలా సంతోషం. మరి ఇక్కడ మంచి మెలకువలతోటి శాస్త్రీయంగా చేసి పంట దిగుబడి పెంచే విధంగా చేయడం జరిగింది. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ వచ్చిన తర్వాత అసలు నిరుద్యోగులు లేకుండా చేసిన అంటే వ్యవసాయ శాస్త్రం చదివిన వాళ్ళు అందరు కూడా ఉద్యోగాలు ఇచ్చారు. అసలు వ్యవసాయ శాస్త్రంలో పట్టా పొందిన వాళ్ళు ఎవరు కూడా నిరుద్యోగి లేరు. అంటే వ్యవసాయం పైన సార్కి ఎంత ఇంట్రెస్ట్ ఒక్కసారి అర్థం చేసుకోవాలి. ఇక పబ్లిక్ మాట్లాడుతూ ఉంటారు, మొన్న ఏదో మాట్లాడుతున్నారు, ఇక మన టీవీలలో కూడా వచ్చింది ఇదేందో దొంగల రాజ్యం అని చెప్పి. ఇది రైతు రాజ్యం, అసలు సిసలైన రైతు రాజ్యం ఈనాడు కేసీఆర్ గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ ఉన్నది. మరి దానికి అనుగుణంగా ఇంతమంది యువ యువతి యువకులైన మన అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్సే కానీ ఏఓలు కానీ వారిపైన మా జిల్లా అధికారులు ఇటు శాస్త్రవేత్తలు ఇందరున్న సందర్భంలో మన రైతులు కూడా శాస్త్రీయంగా పండించుకునే ఆలోచన చేయాలి. చాలాసార్లు ఇక్కడ మా రైతు బంధు సమితి నాయకులు కానీ మా ఏఎంసీ పిఎస్సిఎస్ అందరితో ఒక కుటుంబ సభ్యులా అయిపోయినా నేను మరీ ముఖ్యంగా ఆరేడు సంవత్సరాల నుంచి ఇప్పుడు మాట్లాడినా రాజకీయాలు తక్కువ, చాలామంది అనుకుంటారు వీళ్ళు ఊరికే పాలిటిక్స్ మాట్లాడుతున్నారు. మ్యాక్సిమం మేము మాట్లాడేది వ్యవసాయం గురించి, ఎప్పుడు వ్యవసాయం గురించి మాట్లాడుతూ ఉంటాం ఇలా మీడియా ద్వారా అయితే ఎప్పుడు. సో దాని ద్వారా నాకు కూడా ఎప్పటికప్పుడు ఇంకా అవగాహన పెరుగుతూ వచ్చింది. ఇవాళ నేను పొలం పండించుకుంటలేం కావచ్చు, ఎందుకంటే మా చెరువు ఎండిపోయింది, ఇరవై ఏళ్ళకు మొన్న నిండింది. మాకు కూడా పొలం ఉండే, అయిపోయి ఉన్న పొలాలు అమ్ముకున్నాం. కానీ కొంతమంది చిన్న సన్నకారు రైతులు మాకు కొనుక్కొని చేస్తూ ఉన్నారు. కాబట్టి మా రైతు నాయకులతో తెలుసుకో. మరి ఇవాళ తెలిసిన దాన్ని బట్టి ఉదాహరణకు విత్తనాలు చేత్తోటి చల్లినప్పుడు కొంత గడ్డి ఎక్కువ పెరుగుతుంది అనేది మా రైతు నాయకులు నా దృష్టికి తీసుకొచ్చిండ్రు, వారి దృష్టికి. కానీ ఇవాళ మన శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారు, ఆనాటికి ఇవాళ మార్పు వచ్చింది, మంచి రకమైన వీడి సైడ్స్ వచ్చినాయి. కాబట్టి వీడ్స్ను మనం అంటే ఈ కలుపు మందు, ఈ కలుపు మొక్కలను మనం మొదట్లోనే అంతం చేయొచ్చు, దాని ద్వారా ఉత్పత్తి పెరుగుతుందని చెప్పి ఇక్కడ చూపించడం జరిగింది.
కల్పంతా
మరి అదేవిధంగా దోమపోటు దోమపోటు అని చెప్పి మనం రోజు పత్రికలలో చూస్తూ ఉన్నాం, టీవీలలో చూస్తూ ఉన్నాం. మన దగ్గర కూడా రైతులు బాధపడుతున్నారు. ఇక్కడ ఏదైతే రెండు మూడు మీటర్లకు ఒక కాలినడక నడిచేటట్టు దూరం దూరం ఎద్దడేయడం వల్ల, అంతకుముందు కూడా మా రైతు నాయకులు కూడా చెప్పుదురు, కానీ ఆచరించడంలో కొంత లోపం ఉంది. ఎందుకంటే మొదటి నుంచి కూడా దీనిపైన అవగాహన తక్కువ ఉంది. దాని ద్వారా కూడా ఇప్పుడు ఏమైంది, మనం వేయడం వల్ల ఇక్కడ దోమపోటు లేదు, దోమపోటు లేకుండా మనం వేయగలిగాం. అదేవిధంగా మన ప్రాంతంలో పొటాష్ ఎక్కువ ఉన్నది. పొటాష్ అనేది మొత్తానికి వేయకుండా కూడా పంటలు పండిస్తాము. ఇంకా అన్నిటికంటే ముఖ్యంగా నత్రజని. మరి నత్రజని అనేది ఇంతకుముందుగా నేను కరెంట్ అని చెప్పినట్టు అది కూడా మన జాతీయ సంపద. మన స్వదేశీ ఉత్పత్తి తక్కువ, విదేశీ మారక ద్రవ్యాన్ని ఎంతో కోల్పోతున్నాం. విదేశీ మారక ద్రవ్యాన్ని ఎంతో కోల్పోయి వేరే దేశాల నుంచి తీసుకొచ్చుకుంటున్నాం. మరి అలాంటి నత్రజని అంటే యూరియా ఉపయోగం తగ్గించాలి. తగ్గించినా కానీ ఎక్కువ దిగుబడి వస్తుంది అనేది కూడా ఇవాళ మన శాస్త్రవేత్తలు నిరూపిస్తూ ఉన్నారు. అంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకున్నామంటే ఈ పచ్చి రొట్టె అంటే జీలుగులు, జనుములు, ఇంకొక రకమైన
గ్లైరిసీడియా గ్లైరిసీడియా.
గ్లైరిసీడియా అనే ఒక మొక్క మన గట్ల మీద పెంచుకుని అది వేస్తే కూడా చాలా పెద్ద ఎత్తున నైట్రోజన్ వస్తుందని చెప్పి, నైట్రోజన్ యూరియా ఉంటుందని చెప్పి మన వాళ్ళు చెప్తా ఉన్నారు శాస్త్రవేత్తలు. సో ఇవన్నీ కూడా మనం పంట వేసేకంటే ముందు వేసుకుంటే యాభై నుంచి అరవై శాతం వరకు మనం యూరియా తగ్గించు. అంటే మూడు సంచులు వేసేది, బస్తాలు వేసేది ఒక బస్తా అన్నర. అదేవిధంగా డిఏపి తగ్గించుకోవచ్చు. సమయంకు సరి అయిన మందులు వాడితే, ఈ విషయాన్ని కూడా ఇప్పుడే తెలియజేసారు. కొన్ని రకాల మందులు మనం కదా జ్వరం వచ్చి ఆడిపోయి ఏదో మందులు దుకాణాలు ఏదో కొనుక్కొచ్చుకుంటాం, దానికి ఒక శాస్త్రీయంగా ఒక డాక్టర్ దగ్గరకు పోయి తీసుకున్న దానికి కొంత తేడా ఉంటుంది. కొన్ని మందులు తగ్గిపోవచ్చు, నేను కంటి డాక్టర్ను, కొన్ని రకాల కన్నెర్ర వాడితే ఏదో మందులు చుక్క వేసుకుంటే ఇన్ కేస్ ఇన్ఫెక్షన్ అయితే వాటినే తగ్గిపోతుంది. కానీ అది అలర్జీ కావచ్చు, లేదా ఫంగల్ ఇన్ఫెక్షన్ కావచ్చు, ఇంకేమైనా వైరల్ ఇన్ఫెక్షన్ కావచ్చు, ఆ రొటీన్ దాంతో తగ్గదు. కాబట్టి మన శాస్త్రవేత్తల దగ్గరికి ఇంతమంది మనకు యువతి యువకులైన యువ అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఉన్నారు. వాళ్ళ దగ్గరికి మనం ఆ కొద్దిపాటి గొలకను కానీ తీసుకెళ్ళి లేదా వాళ్ళని రమ్మని, ఎందుకంటే ప్రతి ఐదు వేల ఎకరాలకు మనకు ఒక వ్యవసాయ అధికారి ఉన్నారు కాబట్టి వాళ్ళని తీసుకెళ్ళి చూపెట్టి సరైన సమయంలో సరి అయిన మందులు వాడితే మొదట్లోనే అణిగిపోతుంది, తక్కువ మందులు అవసరం పడతాయి. అదేవిధంగా పంట దిగుబడి ఉత్పత్తి కూడా ఎక్కువ వస్తుంది. ఎట్లయితే మనం రోగం ముదిరినాకపోతే డాక్టర్ ఎట్లయితే ఏం చేయలేడో ఇది కూడా అట్లనే ఉంటుంది. కాబట్టి మరి చెప్తా ఉన్నారు, దోమపోటు అనేది ఎక్కువ కాకముందు ముఖ్యంగా మధ్య మధ్యలో చూసుకొని మొదల్లో చూసుకుంటే వెంటనే ఎక్కడ చాలైందో అక్కడ కొడితే స్ప్రెడ్ కాకుండా ఉంటుంది అనే విషయాన్ని కూడా ఇవాళ తెలియజేసింది. అదేవిధంగా నీరు విషయంలో మన దగ్గర ఇప్పుడు నీటి లభ్యత బాగా పెరిగింది. పెరిగినంత మాత్రాన పైసలు నోడు ఉంటాడు, ఉన్నది కదా అని బాగా తింటే అరుగుతుంది, అదేమన్నా లేని రోగాలు వస్తాయి. ఇగో ఇది అంతే అని చెప్పారు. ఇప్పుడే ఒకటే ముచ్చట చెప్పాలంటే అంతే కదా రేట్ సార్, గట్టే చెప్పారు, ఉన్న ముచ్చటే చెప్పారు. మొదట్లో మా శాస్త్రవేత్త గారు కూడా చెప్పారు, అక్కడ ఒక ఐదు సెంటీమీటర్ల వరకు నీరు ఉండాలి ఒక నలభై నలభై ఐదు రోజులు. ఆ తర్వాత ఒక మధ్యకాలంలో మళ్ళీ పొట్టకొచ్చే ముందు వరకు కూడా తగ్గియాలి, నీరు చాలా తక్కువ పెట్టాలి. మళ్ళీ ఆ తర్వాత ఎప్పుడైతే పొట్టకొస్తుంటుందో, ఎట్లయితే ఒక గర్భిణీ అయితే ఆహారం ఎట్లా అవసరం పడుతుందో అట్లనే ఈ పంటకు కూడా మళ్ళీ పొట్టకొచ్చిన దశ నుంచి నీళ్ళు ఎక్కువ ఇవ్వాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అంటే దీని ద్వారా మధ్య మధ్యలో అనవసరంగా వచ్చే దోమపోటు లాంటి రోగాలు, అదేవిధంగా ఉత్పత్తి, ఈ రెండు కూడా పెంచుకోవచ్చు అనే విషయాన్ని కూడా ఈరోజు చాలా స్పష్టంగా చెప్పింది. ఓవరాల్గా ఇవాళ ఇక్కడ చూస్తూ ఉంటే జనరల్ ఒక రైతు చేసే వ్యవసాయానికి చేయించే వ్యవసాయానికి చాలా తేడా ఉంటుందంటారు. మరి ఈ శాస్త్రవేత్తలు మా కూలీ సోదరులతోటి చేయించే వ్యవసాయంలో కూడా దాదాపు రైతులు కష్టపడి భార్యాభర్తలు చేసే వ్యవసాయంలో ఎలాంటి దిగుబడి వస్తుందో అలాంటి దిగుబడి వచ్చే విధంగా చాలా చోట్ల కూడా చూపెట్టడం జరిగింది. అదేవిధంగా ఇంకొక విషయాన్ని కూడా చూపెట్టింది, మనం రసాయన ఎరువులు వాడద్దు, పెండనే వేస్తే మనం పండియాలి. జనరల్గా దాని విషయంలో కూడా చెప్పింది, ఒకటో రెండో సంవత్సరాలు పెండ వేయగానే కొంత దిగుబడి తక్కువ ఉంటుంది. మనం వేసినా కొద్దిగా పోయినా కొద్దిగా కొద్దిగా స్లోగా ఈల్డ్ వస్తుంది, కానీ మనకు మన భూమి సాంద్రత మంచిగా ఉంటుంది, రసాయన ఎరువుల వాడకం తగ్గుతుంది అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సభాముఖంగా వారు నాకు తెలియజేసింది, ఇవాళ ఇక్కడ చూసిన దాన్ని బట్టి ఎవరైతే సేంద్రియ ఎరువులు వాడతామో, మనం ఆర్గానిక్ అంటాం, పశువుల పెండ కానీ ఇట్లాంటి వాడిన వాళ్ళు కొంత ప్రొడక్షన్ మొదట్లో తక్కువ ఉన్నా కానీ రెండు మూడు సంవత్సరాల తర్వాత పెరుగుకుంటూ పోతుంది. కాబట్టి మరి అనవసరమైన ఎరువులు ఇవాళ రేపు అంటారు మందుల కూడు మందుల కూడా అంటారు మన దగ్గర. ఆ మందుల కూడా జర బంద్ కావాలంటే మొదటకి ఇట్లా అలవాటు కావాలి. కొద్దిగా మన సొంత మందమో పక్కల మందమో వేసుకుంటూ పోతే తప్పకుండా ఇదంతా కూడా మనకు ఉపయోగపడుతుంది. ఈ రకంగా చాలా గొప్పగా మమ్మల్ని ఎన్లైటన్ చేసిన, మాకు ఎన్నో విషయాలు తెలియజేసిన ఉమారెడ్డి గారికి, నరేందర్ రెడ్డి గారికి, వారి బృందం అందరికీ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న వివిధ జిల్లాల నుంచి వచ్చిన అధికారులకు, మా స్థానిక నాయకులకు, రైతన్నలకు, ప్రజాప్రతినిధులకు, పాత్రిక మిత్రులకు మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరియు శాస్త్రవేత్తలందరికీ కూడా నా సు మా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తా. కూడా కరోనా మహమ్మారిలో పడి అతలాకుతలమవుతుంది. ఆ సందర్భంలో మనమేం అతీతులం కాము. అది చైనాలో పుట్టిందంటే తిరుక్కుంటూ తిరుక్కుంటూ యూరోప్కి వెళ్ళి పోయి ఇండియా దానికి వచ్చేసింది. అది ఇండియాకి వెళ్ళి మన జగిత్యాల దానికి కూడా ఉన్నది, పొలాసకు కూడా వచ్చింది. మరి దీన్ని కొంత అవాయిడ్ చేసుకోవడం తప్ప వేరే మార్గం లేదు. దీంట్లో భాగంగా ప్రభుత్వం ఎన్నో చర్యలు తీసుకున్నది. ముఖ్యంగా వ్యవసాయం విషయంలో దెబ్బ తినకుండా చాలా రకాలుగా గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయాలు తీసుకున్నారు. మరి ఆ సందర్భంలో కష్టపడి పనిచేస్తూ ఆఫీస్కి వస్తూ లాక్డౌన్ అనగానే ఇంట్లో ఉండకుండా ఇక్కడ పరిశోధన క్షేత్రానికి వచ్చి పనిచేసి కొంతమంది కరోనా తోటి జబ్బు పడ్డారు. ఆ సందర్భంలో ఉమారెడ్డి గారికి నేను ఎమ్మెల్యే జ్ఞాపకం వచ్చిన, డాక్టర్ జ్ఞాపకం వచ్చిన తెలియదు, కానీ నేనేదో జ్ఞాపకం రాగానే వారు నాకు ఇమ్మీడియట్గా ఫోన్లు చేయగానే వాళ్ళందరినీ కూడా హాస్పిటల్లో అడ్మిట్ చేయడం, భగవంతుని దయ వల్ల అందరూ కూడా మంచిగా రావడం చాలా సంతోషం.
చాలాసార్లు మీకు ఫోన్ చేశాను సార్ నేను.
నాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు కూడా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.